ఇక్కత్ వస్త్రాలతో విదేశీ యువతుల ర్యాంప్ వాక్. ఓహో, ఇప్పుడు ఈ ప్రపంచ అందగత్తెల పోటీలు మన హైదరాబాద్లో జరుగుతున్నాయిగా. వచ్చే నెల 15న పోచంపల్లిలో నిర్వహణ. మిస్ వరల్డ్ పోటీల్లో తెలంగాణ హ్యాండ్లూమ్స్ థీమ్, నేత కార్మికులతో మాటా ముచ్చటకు ఏర్పాట్లు. 140 దేశాల నుంచి 3000 మంది యువతుల రాక. మా 3000 అందగత్తెలు వస్తాను అట్నే. మిస్ వరల్డ్ పోటీలకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు ముమ్మరం చేసింది. మరో 3 వారాల్లో పోటీలు ప్రారంభం కానున్నాయి. ఇందులో భాగంగా వచ్చే నెల 15వ తేదీన విదేశీ యువతులను ఇక్కత్ వస్త్రాలకు ఫేమస్ అయిన భూదాన్ పోచంపల్లికి తీసుకెళ్లనుంది. ఇక్కత్ వస్త్రాల ఆ ప్రత్యేకతలను వివరించడంతో పాటు మగ్గాలపై చేనేత వస్త్రాల తయారీ విధానం ప్రత్యేకతలను వివరించేలా చర్యలు చేపడుతున్నది. చేనేత కార్మికులతో ముఖాముఖి ఏర్పాటు చేస్తున్నది. ఈ 3000 అందగత్తలను తీసుకొచ్చి మన భూదాన్ పోచంపల్లిలో ఈ ఇక్కత్ వస్త్రాల సంబంధించి వాళ్ళతో చీరలు కట్టిస్తారు. ఇక వాళ్ళతో చీరలు కట్టించి వాళ్ళు ఎట్లుంటారు, ఇక గొల్లభామలు ఎక్కుంటారు సన్నగా, ఇక అటు ఇటు నడతారు. నిజానికి చీరలు మన భారతదేశం వాళ్ళు కడితేనే మంచిగా ఉంటాయి. ఇప్పుడు వీళ్ళని నువ్వు ఎన్ని రకాల చీరలు కట్టి ఆ చీర వాళ్ళకు సెట్ కాదు, వాళ్ళ అందానికి ఆ చీర అందానికి ఎట్టి పరిస్థితిలో సెట్ కాదు. అది చీర మనోళ్ళు కడితేనే మొత్తం నీ దేవకన్యలు ఉన్నట్టుంటారు మనోళ్ళు. చీర అంటే భారతదేశం, భారతదేశం అంటే చీర అంతే. మళ్ళీ భారతదేశంలో మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా చీరలు కడతారని లేదు. తెలుగు రాష్ట్రాల్లో అయితే బరాబరి కడతారు. ఈ కొంత మన దక్షిణాదిలో ఎక్కువ ఈ చీర కల్చర్ ఉన్నది. మంచిగా నిండైన వస్త్రాలతోటి స్త్రీకి అందం తెస్తుంది మన చీర. నువ్వు ఎటువంటి స్త్రీ చీర కట్టినా ఇంకా కొంత ఆమె అందం రెట్టింపు అవుతుంది. ఇప్పుడు ఈ తెల్లళ్ళకి చీరలు కట్టుర్రి, మన పొలాలలో అవి దిష్టి బొమ్మలు నిలబెడతాం చూడు, ఆ టైపు ఉంటారు వీళ్ళు. వీళ్ళని చూడబుద్ధి కాదు ఆ చీరలల్లా. వీళ్ళు వేసుకున్న బట్టలు వేసుకుంటే మనకు చూడబుద్ధి అవుతుంది. ఆ తాటి ముంజలు చీకి పారేసినట్టు ఉంటారు. ఎటే తెల్లోళ్ళు తెల్లోళ్ళు అంటాం కానీ కొంతమంది అందంగానే ఉంటారు. ఇప్పుడు ఇవాంక ట్రంప్ ఉన్నది, ఏమందగత్తనే అని కత్రినా కైఫ్ కంటే అందగత్తే ఆమె. కాబట్టి అందరూ ఇప్పుడు ఇక్కడికి వచ్చే 3000 మంది యువతులు అంతా అందగత్తెలే అనుకుంటే పొరపాటు. చీకి పడేసిన తాటి పనులు ఉన్నట్టు ఉంటారు, ఎటు ఎటు ఉండరు కానీ అందగత్తెలు అంటారు వాళ్ళను. కాబట్టి ఈ చీరలు వీళ్ళందరినీ తీసుకపోయి ఇప్పుడు భూదాన్ పోచంపల్లిలో చీరలు చూపించినా ఆ చీరల గొప్పతనం ఏందో వాళ్ళకు తెలిసి పాడే కాదు. వాళ్ళకు మీరు కట్టినా కూడా ఓ అర్ధ గంటకే అంత చీదర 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 పెడుతుంది, చీదర చీదర పెడుతుంది. కాబట్టి ఇక చూపిర్రు, మన ఘనత కూడా చూపిర్రు. భూదాన్ పోచంపల్లికి తీసుకపోయి మన ఘనత చూపిర్రు జర. మరి 3000 మంది అందగత్తెలు వస్తానులాట. అయ్యా ప్రజాప్రతినిధులు, మీరు అసలే మునగాన్లు, ప్రపంచ నలుమూలల నుండి అందగత్తెలు వస్తానని ఏదైనా కొత్త పెట్టారు, దొరికిపోతారు, పరువు పోతుంది, సిగ్గు మానం మర్యాద అన్నీ వచ్చి ఒక గంగలు కలుతాయి. ఏదో మాట్లాడబోయి ఏదో మాట్లాడితే అంత ఆగమైపోతుంది పరిస్థితి. జాగ్రత్తగా ఉండుర్రి.